ఏమండి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కుమారుడు శంకర్ ఆయన సింగపూర్లో మరి అగ్ని ప్రమాదానికి గురైన విషయం మనందరికీ తెలిసిందే కదండి. ప్రస్తుతానికి తాజాగా ఆయన హెల్త్ కండిషన్ చూసుకుంటే బాబుది is safe, బాగున్నాడు. ఊపిరితిత్తులో బాగా పొగ వెళ్ళిపోవటం వల్ల కాస్త శ్వాస తీసుకోవటం ఇబ్బంది అవుతుంది. అయితే ట్రీట్మెంట్ జరుగుతుంది కాబట్టి డాక్టర్స్ అయితే ఓకే అన్నారు, no problem, out of danger అని చెప్పేశారు. దీంతో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తేలిగ్గా ఊపిరి పీల్చుకుని కాస్త ప్రశాంతత అయ్యారు. అయితే ఈ వార్త తెలిసిన సమయానికి మన డిప్యూటీ సీఎం గారు పడినటువంటి మానసిక క్షోభ నిజంగా అంతా ఇంత కాదండి, చాలా ఇబ్బంది పడ్డాడటండి ఆయన. ఆ సమయంలో అతను అటవీ ప్రాంతంలో పర్యటన చేస్తున్నాడు. పాలకొండలో ఒక అటవీ ప్రాంతంలో గిరిజనులతో కలిసి వాళ్ళ సమస్యలు ఆలకిస్తూ, వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటూ, వాళ్ళతో అతను మమేకమయ్యి ఆ కార్యక్రమం సజావుగా చేసుకుంటున్న సమయంలో మరి ఆయనకి ఈ వార్త అందింది. మీకు తెలియదేం కాదు, పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యకాలంలో గిరిజనులో ఎంత పేరు పొందారు అంటే అంతా ఇంత కాదు. మొన్న ఉగాది నాడు అరకులో ఉండే గిరిజన మహిళలకి ఆయన చీరలు కొని కూడా పంపించాడు. అది మన గతంలో వీడియోలో చెప్పుకున్నాం. అంతకుముందు అల్లూరు జిల్లాలో ఏజెన్సీలో పర్యటించినప్పుడు కూడా అక్కడ గుంతలమయ రోడ్ల మీద ఇతను స్వయంగా కాలినడకను వెళ్ళి వాళ్ళ సమస్యలు విని వాళ్ళతో మమేకమయ్యి వాళ్ళతో ఒక రోజంతా గడిపాడు. సో ఇలాగా గిరిజనులతో బాగా అటాచ్మెంట్ పెంచేసుకున్నాడు. అప్పట్లో దివంగత అన్న నందమూరి తారక రామారావు గారు ఉండేవారు, గిరిజనులతో బాగా అటాచ్మెంట్. మరి ఇప్పుడు డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఎంత అటాచ్మెంట్ అంటే మొన్న పాలకొండలో ఆయన పర్యటిస్తున్నప్పుడు అక్కడ ప్రముఖ దేవాలయాలు కూడా ఆయన సందర్శించారు. ఆ దేవాలయాలు చూసి ఆయన మురిసిపోయారు, ఆనందపడిపోయారు, ఆశ్చర్యానికి కూడా గురయ్యారు. ఇంచేతంటే ప్రకృతితో ఇక్కడ దేవాలయాలు బాగా ముడిపడి ఉన్నాయి, చాలా ప్రశాంతంగా ఉంది, ఒక మంచి పర్యాటక ప్రాంతంగా నేను డిజైన్ చేస్తాను, చక్కగా అభివృద్ధి చేస్తాను అని వాళ్ళతో డీప్ అటాచ్మెంట్తో ఒక ఎమోషన్తో కూడినటువంటి పర్యటనలో ఆయన నిమగ్నమైపోయాడు. ఆ సమయంలో గిరిజనులు ఆయనకి ఎంత బ్రహ్మరథం పట్టారంటే పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యంగా గిరిజనులు సీనియర్స్, వృద్ధులు, అవ్వలు, తాతలు, మహిళలు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని ఏదో డిప్యూటీ సీఎంగా చూడలేదు. వాళ్ళు వాళ్ళ ఇంట్లో మనిషి కిందే, వాళ్ళ మనవడగానో వాళ్ళ కొడుకుగానో వాళ్ళు చూసుకుని మరి ఇతనితోటి పక్కకు వచ్చి ఫోటో తీసుకోనాకి, ఇతని చేతిలో చెయ్యి అయినాకి, మరి ఇతన్ని ప్రేమగా గట్టిగా పట్టుకోనాకి ముందుకొచ్చి ఎగబడ్డారు జనం. ఈయన కూడా అలాగే వాళ్ళతో ఏదో నేను పెద్ద స్టార్ హీరోనో, డిప్యూటీ సీఎంనో, నాకు పెద్ద సెక్యూరిటీ ఉందని చెప్పేసి వాళ్ళతో అంటీ ముట్టినట్టుగా అతను వ్యవహరించలేదు. వాళ్ళు ఎలాగా కుటుంబ సభ్యులుగా వాళ్ళు ఎలా భావించారో ఇతను కూడా నా కుటుంబంలో వీళ్ళు అంతర్భాగమే, వీళ్ళు నా అమ్మమ్మ, మా నానమ్మ, మా తాతయ్య లాంటి వాళ్ళే అని చెప్పేసి పాపం ఇతను కూడా వాళ్ళతో మమేకం అయిపోయాడు. ఇలాగా ఒక కుటుంబ సభ్యులుగా కలిసిపోయి ఆ గిరిజన ప్రాంతంలో సమస్యలన్నీ చూస్తూ వాళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూ హ్యాపీగా ఆ ప్రోగ్రాం ఒక ఎమోషన్తో కూడిన ప్రోగ్రాం కొనసాగుతున్న సమయంలో పిడుగులాంటి వార్త ఇతను తెలిసింది. వీళ్ళ అబ్బాయి సింగపూర్ స్కూల్లో అగ్ని ప్రమాదానికి గురయ్యాడని చెప్పేసి. ఏం చెయ్యాలి? ఇంతగా ఆదరిస్తున్నటువంటి ఈ జనాన్ని ఎక్కడికక్కడ అలా వదిలేసి ప్రోగ్రాం వదిలేసి వెళ్ళిపోవాలా అంటే వెళ్ళిపోవాలి. కొడుకు కొడుకు అగ్ని ప్రమాదానికి గురయ్యాడు, తప్పదు, వెళ్ళి తీరాలి. కానీ అట్ the same time వెళ్ళే ముందు మరి వీళ్ళ చూపిస్తున్న ప్రేమ ఆదర ఆదరాభిమానాలు, సో వెళ్ళి మళ్ళీ రావచ్చు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఈ క్షణం ఏం చేయాలి? వీళ్ళు డిసప్పాయింట్ అయిపోతారేమో, మన నా కొడుకు యొక్క బాధ నా బాధ చెప్పి వీళ్ళ బాధ పెట్టినోడు అవుతానేమో. అంటే నేనేం ఎక్కువగా చెప్పట్లేదు, ఇవన్నీ నాకు అక్కడ ఉన్నటువంటి ఒక సీనియర్ జర్నలిస్ట్ చక్రవర్తి గారు అని చెప్పేసి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గర పిఆర్ఓగా ఉంటున్నాడు. తను చెప్పిన మాటలు దగ్గరుండి చూశాడు పవన్ కళ్యాణ్ గారి యొక్క మదన పడే తీరుని, ఆవేదనని. ఎలా చెప్పాలి వీళ్ళకి ఈ వార్తను, ఏ విధంగా చెప్పాలి, ఏ విధంగా నేను ఇక్కడి నుంచి వెళ్ళాలి, వెళ్తే వీళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఎలా ఫీల్ అయిపోతారు, అర్ధాంతరంగా ఇంత మంచి కార్యక్రమం ఏంట్రా భగవంతుడా, ఈ సమయంలో నాకు ఇటువంటి సంఘటన వచ్చింది, ఇటువంటి దుర్వార్త అందింది, ఏదో ఏ విజయవాడ హైదరాబాద్లో ఉంటా అంటే అది వేరే విషయం, ఏ అఫీషియల్స్తో మాట్లాడే సమయంలో వస్తే అక్కడక్కడ వెళ్ళిపోవచ్చు. కానీ ఇంతమంది గిరిజ పుత్రులతో నేను కలిసిపోయిన సమయంలో నాకు ఈ వార్త అందని చెప్పేసి అతను చాలా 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 మదన పడిపోయి తప్పరాని పరిస్థితుల్లో నాకు ఒక పని మీద నేను సింగపూర్ వెళ్ళవలసి వచ్చింది, అత్యవసరం. నేను వెళ్ళిన మరుక్షణమే, అక్కడ అన్ని చక్క పెట్టుకున్న మరుక్షణమే మళ్ళీ నేను ఇక్కడికి వస్తాను, మీతోటే పర్యటిస్తాను, వేరే ప్రోగ్రాం నేను పెట్టుకోను అని బాధాతప్త హృదయంతో వాళ్ళకి విషయం చెప్పి, ఇతను బాధను ఇతనే మింగుకుని దిగమింగుకుని అక్కడి నుంచి వచ్చి సింగపూరు రావటం, ఆ తర్వాత వాళ్ళ అన్నగారు మెగాస్టార్ చిరంజీవి గారు, ఉదయ్ గారు అందరూ కలిసి సింగపూర్ హాస్పిటల్ రావటం అంతా మీకు తెలిసిన విషయమే. అయితే ఎందుకు పవన్ కళ్యాణ్ గారు అంత మదన అంటే, అతను ఎమోషన్ ఎందుకు అయ్యాడంటే ప్రజలతో అటాచ్మెంట్, ప్రజలంటే అతను కొన్నటువంటి ప్రేమ. అంటే కొడుకెంతో ప్రజలంతే, కొడుకు కష్టం వచ్చింది అంత బాధో, ఈ ప్రజల యొక్క ఆదరాభిమానం ఇక్కడ ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవారు, అది అదే బాధ. సో రెండు సమానమే ఆయనకి. అందుకోసం మానసికమైనటువంటి సంఘర్షణకు గురైపోయాడు. సో ఈ విషయం నాకు ఆ చక్రవర్తి గారు చెప్తూ ఉంటే నిజంగా నాకే చాలా బాధ కలిగింది. ఇది కదా, ఇటువంటి నాయకుడే కదా మనకు కావాలి, ప్రజల్ని కుటుంబ సభ్యుడిగా భావించే ఒక నాయకుడు ఇంతకాలానికి మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చాడు అని నా మట్టుకు నేను ఒక జర్నలిస్ట్గా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అయితే ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, మరి మనం అందరూ కూడా మనం అందరం కూడా కుల మతాలకు అతీతంగా ఆ దైవాన్ని కోరాలి. పవన్ కళ్యాణ్ గారి కుమారుడికి మంచి ఆరోగ్యంతో చలాకీగా ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా హాస్పిటల్ బయటకు రావాలని కోరుకుందాం. At the same time Pawan Kalyan గారు కూడా మనోధైర్యంతో రాబో రోజుల్లో మరి ఇప్పుడు దాకా ఎటువంటి కార్యక్రమాలు చేశారో అటువంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువగా చేయాలి. మరి అటువంటి వాటిని ఆయన్ని ఏ శక్తి కూడా అడ్డు పెట్టకూడదు అని చెప్పేసి భగవంతుని మనందరం మనస్ఫూర్తిగా కోరాలని చెప్పేసి నేను మిమ్మల్ని మనవి చేసుకుంటా ఉన్నాను. Thank you.